యాత్ర చేస్తున్న తన భక్తుల ప్రాణాలను కాపాడేందుకు ఓంకారేశ్వరుడు వచ్చినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది? స్వయంగా శేష్నాగ్ అలా ఎలా వచ్చారక్కడకు? మహాదేవుని అద్భుతం నిజంగా ఎంత గొప్పదో ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. నర్మదా నది ఒడ్డున మరణించిన భక్తులందరి ప్రాణాలను కాపాడింది. ఈ అద్భుతాన్ని చూస్తే మీకు గూస్ బంప్స్ రాకుండా మానవు. ఇంకా కొనసాగడానికి ముందు మహాదేవి యొక్క నిజమైన భక్తులు తప్పనిసరిగా ఈ వీడియోను పూర్తిగా చూడాలి. అలాగే కమెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని వ్రాయండి. శివునికి సంబంధించిన 12 జ్యోతిర్లింగాలలో మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర్ 4వ జ్యోతిర్లింగం. ఇక్కడ శివుడు నర్మదా నది ఒడ్డున ఓం ఆకారంలో ఉన్న పర్వతంపై కూర్చుని కనిపిస్తాడు. హిందూ మతంలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం గురించి అనేక నమ్మకాలున్నాయి. వీటిలో అతిపెద్ద నమ్మకం, భక్తులు ఎక్కువగా నమ్మే విషయం ఏంటంటే భోలేనాథ్ 3 లోకాలను సందర్శిస్తాడని, అంటే ప్రతి రాత్రి నిద్రించడానికి ఈ ఆలయానికి వస్తాడని. మహాదేవ్ యొక్క ఈ అద్భుత మరియు రహస్యమైన జ్యోతిర్లింగానికి సంబంధించి ఈ పవిత్ర తీర్థయాత్రలో నీటిని సమర్పించాలని భక్తులు ఎక్కువగా నమ్ముతారు. ఈ అద్భుత సంఘటన సుమిత్, వైశాలి అనే ఇద్దరు భార్యాభర్తలతో ప్రారంభమవుతుంది. వారు తమ పెళ్లి సక్సెస్ అయితే గనక మహాదేవ్ యొక్క 12 జ్యోతిర్లింగాలను దర్శించుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. అలా అనుకున్న కాసేపటికే వారి కోరిక తీరడంతో వివాహం తర్వాత ఇద్దరూ 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోవడానికి బయలుదేరారు. 3 జ్యోతిర్లింగాల దర్శనం ముగించుకుని 4వ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర్కు చేరుకున్నారు. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరానికి 78 కిలోమీటర్ల దూరంలో నర్మదా నది ఒడ్డున ఉంది. నర్మదా నదికి ఉత్తరాన ఉన్న ఏకైక దేవాలయం ఇదే. ఇక్కడ శివుడు నదికి రెండో ఒడ్డున కొలువై ఉన్నాడు. మహాదేవ్ ఇక్కడ మామలేశ్వర్, అమలేశ్వర్ రూపంలో పూజించబడతాడు. మత విశ్వాసాల ప్రకారం ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం చుట్టూ మొత్తం 68 తీర్థయాత్రా స్థలాలున్నాయి. ఇక్కడ ఎంతోమంది దేవీ దేవతలతో పాటు శివుడు ఇక్కడ నివసిస్తున్నాడు. సుమిత్, వైశాలి ఇండోర్ చేరుకున్నప్పుడు వారు బస్సులో ఓంకారేశ్వర్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. బస్సులో ఓం నమశివాయ అనే మంత్రాన్ని పఠిస్తున్న ఇతర ప్రయాణికులు కూడా ఉన్నారు. అందరూ భక్తితత్వంలో మునిగి తేలారు. కానీ ఎవరికీ ఈ విషయం గురించి తెలియలేదు. ఏ విషయం అంటే వాళ్ల జీవితంలో ఆ రోజు అలాంటి సంఘటన జరగబోతుందని. తమ తమ జీవితాలలో ఈ ఘటన ఎప్పటికీ మర్చిపోలేనిది. ఈ మార్గంలో ప్రయాణికులందరూ ఓంకారేశ్వర్ బస్సు గుండా వెళుతున్నారు. అదే మార్గం మధ్యలో దాదాపు 40 అడుగుల వెడల్పు ఉన్న నదిపై వంతెన దాటాల్సి వచ్చింది.
ఓంకారేశ్వర్కు వెళ్లేందుకు ప్రయాణికులంతా తరచూ ఈ వంతెన గుండా వస్తుంటారు. ప్రయాణికులందరితో సుమిత్ ప్రయాణిస్తున్న ఈ బస్సు ఈ వంతెన వైపు చేరుకున్నప్పుడు వంతెనకు వెళ్లే మార్గంలో ఒక పాముల జత ఆడడం చూశాడు. పాములు సర్పాలు రెండూ ఒకదానికొకటి చుట్టుకుని ఉన్న ఆ దృశ్యాన్ని చాలామంది చూస్తున్నారు. ఆ సమయంలో బ్రిడ్జి ప్రారంభంలోనే ఒక జంట పాములు ఉన్నందున బస్సు డ్రైవర్ బస్సును ఆపాడు. వాటిని బలవంతంగా ఇక్కడి నుంచి వెళ్ళగొడితే ప్రయాణానికి ఆటంకం కలుగుతుందని, అందరికీ అశుభమవుతుందని సమీపంలో ఉన్నవారు చెప్పారు. దీని కారణంగా పాముల జంట ఆ ప్రదేశం నుండి దూరంగా వెళ్ళిపోతుందని అందరూ ఎదురు చూడడం ప్రారంభించారు. కానీ 2 గంటలు గడిచాయి. అయినా కూడా అవి అక్కడే ఉన్నాయి, ఎక్కడికి కదలడం లేదు. దాంతో అంతా అక్కడే ఉండిపోయారు. ఆ వంతెనపై ఎవ్వరూ ముందుకు వెళ్ళలేకపోయారు. అందరూ అయోమయంలో పడిపోయారు. అంతెందుకు, ఇది మహాదేవ్ చేస్తున్న అద్భుతమా అని సందేహం కలిగింది. ఈ ఘటన వెనుక ఏదైనా రహస్యం దాగి ఉందా అనే విషయం కూడా అందరిలో కలిగింది. సుమిత్, వైశాలి కూడా చాలా ఆశ్చర్యపోయారు. యాత్రికులందరూ కలిసి మహాదేవుని పిలిచి ప్రార్థించారు. తద్వారా అతను ముందుకు వెళ్ళగలిగాడు. కానీ 3 గంటలు గడిచినా ఆ జంట పాములు ఆ ప్రదేశం నుండి కదలలేదు. అప్పుడు సమస్య తీవ్రతను అర్థం చేసుకుని ఈ సంఘటన వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకోవడానికి ఒక దైవిక సాధు మహారాజును పిలిచారు. అతని ఆశ్రమం ఆ స్థలం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. సాధు మహారాజ్ ఆ ప్రదేశానికి చేరుకున్నప్పుడు వంతెన మార్గానికి అడ్డుగా ఉండడం చూశాడు. 2 జతల పాములు కూర్చున్నాయి. అతను తన దైవశక్తి ఆధారంగా అసలు ఆ మహాదేవుడి సత్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే ఓంకారేశ్వర్ యాత్ర కోసం వెళ్లే వాహనాలు ఆ వంతెన మీదే వెళ్తుంటాయి. అయితే ఈ వంతెన చాలా సంవత్సరాల నాటిదని గుర్తించాడు. ఆ వంతెన మీదుగా రోజూ చాలా వాహనాలు వెళ్తుంటాయి. దీంతో నర్మదా నది దిగువ భాగం దెబ్బతినడంతో ఇప్పుడు ఎవరైనా సరే అక్కడికి వెళితే ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని తెలుసుకున్నాడు. తన తపోశక్తితో ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత సాధు మహారాజ్ ఈ విషయం గురించి అందరికీ చెప్పాడు. అప్పుడు అందరూ ఆ మాటలు విని షాక్ అయ్యారు. గత 3 గంటలుగా ఈ జంట పాములు ఆ ప్రదేశంలో ఎందుకు కూర్చున్నాయో అందరూ గ్రహించారు. ఎందుకంటే అది మహాదేవుని అద్భుతం. మహాదేవుడు తన భక్తులను వంతెనపై వెళ్లకుండా ఆపి వారి ప్రాణాలను కాపాడాలని కోరుకున్నాడు. దీని తర్వాత ఈ ఘటన గురించి సమీప విభాగానికి సమాచారం పంపారు. దాంతో ఆ వంతెనను పరిశీలించడానికి ప్రభుత్వ బృందం వచ్చింది. వంతెన నిజంగానే దిగువ స్థాయిలో దెబ్బతిన్నదని, ఏ క్షణంలోనైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని దర్యాప్తులో తేలింది. అనంతరం దెబ్బతిన్న వంతెనకు మరమ్మతులు చేసే పనులను వెంటనే ప్రారంభించారు. మరికొంతకాలానికి ప్రయాణికులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఓంకారేశ్వర్ చేరుకునేలా కొత్త మార్గాన్ని ఏర్పాటు చేయడం ప్రారంభించారు. ఈ మొత్తం అద్భుత సంఘటన తర్వాత ఆ జంట పాములు వాటంతటవే ఆ స్థలం నుంచి వెళ్ళిపోయాయి. కానీ ఈ అద్భుతం చాలా గొప్పది. ఈ మొత్తం సంఘటన కారణంగా ఓంకారేశ్వర్కు వెళుతున్న సుమిత్ మరియు వైశాలి బస్సు పెద్ద ప్రమాదం నుంచి రక్షించబడింది.
ఇది నిజంగా మహాదేవుని యొక్క పెద్ద అద్భుతం. ఆ తర్వాత మరో మార్గం గుండా ఓంకారేశ్వర్కు చేరుకుని ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగాలను దర్శించుకున్న తర్వాత తన ప్రతిజ్ఞను నెరవేర్చుకుని తర్వాతి జ్యోతిర్లింగాల దర్శనానికి బయలుదేరారు. అలాగే ఈరోజు అందరి ప్రాణాలను కాపాడినందుకు మహాదేవుకి కృతజ్ఞతలు తెలిపారు. ఓంకారేశ్వర్లో మహాదేవుని ఆలయం ఉందని, అక్కడ మహాదేవుడు పార్వతి సర్పరూపంలో ఉన్నారని చెబుతారు. నేటికి ప్రజలు ఈ ఆలయానికి రాత్రిపూట వస్తూ ఉంటారు. ఆలయం లోపల ఒక జత పాములను ఎవరు చూసినా చాలా శుభసూచకమని భక్తులు అదృష్టాన్ని పొందుతారు అని చెప్తారు. ఈ సంఘటన తర్వాత వంతెనకు వెళ్లే మార్గంలో కనిపించిన జంట పాములు మహాదేవ్, ఆ తల్లి పార్వతి అని చెప్పారు. వారు తమ భక్తుల ప్రాణాలను రక్షించడానికి ఈ రూపంలో వచ్చారని అంటారు. ఓంకారేశ్వర్ మహాదేవ్ ఆలయంలోని మరో పెద్ద అద్భుతం చాలా ప్రసిద్ధి చెందింది కూడా. ప్రతిరోజు రాత్రి నిద్రించడానికి శివుడు ఇక్కడికి వస్తాడని నమ్మకం. ఈ ఆలయంలో మహాదేవుడు తల్లి పార్వతితో సేద తీరుతాడని నమ్ముతారు. ఈ కారణంగానే ఇక్కడ రాత్రిపూట చేపలు వేస్తారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగానికి శతాబ్దాల నాటి గొప్ప చరిత్ర ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని దేవుళ్లే నిర్మించారని నమ్ముతారు. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ప్రాముఖ్యత హిందూ మతంలో చాలా గొప్పగా చెప్పబడింది. ఈ పుణ్యక్షేత్రానికి వస్తే చేసిన పాపాలు తొలగిపోయి ఆ స్వామి ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక జ్ఞానోదయం లభిస్తుందని నమ్ముతారు. ఈ ఓంకారేశ్వర ఆలయంలో స్వామివారి శివలింగంపై అభిషేకం చేసేటటువంటి నీరు లింగంపై ఉన్న చీలిక ద్వారా ఆ అభిషేక జలం నర్మదా నదిలో కలుస్తుంది. ఈ విధంగా నర్మదా నది ఎంతో పవిత్రతను సంతరించుకుందని అక్కడి ప్రజలు ఎంతో విశ్వసిస్తారు. అందుకే నర్మదా నది నీటిని ఎంతో పవిత్రమైన తీర్థంగా భక్తులు భావిస్తారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి గౌరీ సోమనాథ శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల పునర్జన్మ ఉంటుందని, రాబోయే జన్మ రహస్యాలు సైతం తెలుస్తాయని భక్తుల నమ్మకం. ఈ జ్యోతిర్లింగ దర్శనార్థం భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలి వస్తుంటారు. నర్మదా నది రెండు పాయలుగా చీరి నర్మదా, కావేరీ నదులుగా ప్రవహిస్తున్నాయి. ఈ రెండు నదుల మధ్య ఉన్న ప్రాంతాన్ని శివపురిగా పిలుస్తారు. నర్మదా నది రెండు కొండల మధ్య ప్రవహిస్తూ ఎంతో అందంగా ఉంటుంది. ఈ నదిని పైనుంచి చూస్తే మనకు ఓం అనే ఆకారంలో కనిపించడం వల్ల ఈ ప్రాంతంలో వెలిసిన స్వామివారికి ఓంకారేశ్వరుడు అనే పేరును పెట్టారు. ఈ ఓంకారేశ్వర ఆలయంలోనే ఆదిశంకరాచార్యులు ఉపనిషత్తులకు భాష్యం రాశారు అనేది సత్యం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.